హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు బగారా రైస్లోకి chicken curry ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మీరు ఇంట్లో ఎప్పుడైనా బగారా రైస్ చేసుకున్నారనుకోండి, ఒక్కసారి ఈ ప్రాసెస్లో చికెన్ కర్రీ ట్రై చేసి చూడండి. మరీ ఎక్కువ మసాలాలు లేకుండా చాలా రుచిగా ఉంటుంది బగారా రైస్లోకి chicken curry. అలాగే చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. చూపిస్తాను రండి, చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఈ కూర చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో బాగా పండిన టమాటాని మీడియం సైజు ఒకటి తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని దీంట్లోనే ఒక 10 జీడిపప్పులు కూడా వేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో 4 లేదా 5 లవంగాలు, 1 ఇంచు చెక్క, 2 యాలకులు వేసుకొని వీటిని లైట్గా వేగనివ్వండి. ఇవి కాస్త వేగాయి అనుకున్న తర్వాత 3 లేదా 4 పచ్చిమిరపకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే ఉల్లిపాయను కూడా మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు అనేవి కాస్త మెత్తబడేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ టమాటా కాజు పేస్ట్ కూడా వేసేసి ఇలా కలుపుతూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఈ టమాటా జీడిపప్పు పేస్ట్ అనేది ఆయిల్లో బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యింది కదా, ఇలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నీట్గా కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ వేసుకోండి. ఈ చికెన్ వేసిన తర్వాత దీంట్లోనే ఒక 2 రెమ్మల కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు సరిపోకపోతే చూసుకొని లాస్ట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి ఇలా కలుపుతూ బాగా వేయించుకోండి. చికెన్ బాగా వేగాలండి ఆయిల్లో, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ చికెన్లో నుంచి నీళ్లు ఊరుతాయి, ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి బాగా వేయించండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యింది. చికెన్లో ఉన్న నీళ్లు మొత్తం ఇంకిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా వేగిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి కారం ఒక 3 టీ స్పూన్లు వేస్తున్నాను. నాన్ వెజ్ రెసిపీస్ ఎప్పుడైనా కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. మీకు కారం ఇంత వద్దు అనుకుంటే తగ్గించుకోండి, బాగా స్పైసీగా కావాలి అనుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. దీంట్లోనే ధనియాల పొడి 2 టీ స్పూన్లు వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా చేయడం వల్ల ఈ ఉప్పు కారాలు అనేవి ముక్కకి బాగా పడతాయి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు ఇలా వేయించేసుకున్న తర్వాత దీంట్లో ఒక గ్లాస్ నీళ్లు పోస్తున్నాను. ముక్క మనకి బాగా ఉడకాలి కాబట్టి ఒక గ్లాస్ నీళ్లు పోసి మొత్తం బాగా కలిసేటట్టు కలిపేస్తున్నాను. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందా లేదా అని. ఉప్పు కారం సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. నాకు ఉప్పు సరిపోలేదు అందుకని కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. కొద్దిగా చిక్కటి గ్రేవీ వచ్చేంత వరకు ఉడికించండి.
ఇప్పుడు కూర అనేది కొద్దిగా చిక్కబడింది అనుకున్న తర్వాత మూత తీసేసి ఒకసారి కలిపి దీంట్లో లాస్ట్గా 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని కలుపుకోండి. ఇంకా దీంట్లో ఏం వేయొద్దండి, గరం మసాలా పొడి వేసాం కదా సరిపోతుంది. లాస్ట్గా గరం మసాలా పొడి వేసి కలిపేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మరొక్క 2 నిమిషాలు లేదా 1 నిమిషం పాటు ఉడికించండి, సరిపోతుంది. ఆ మసాలా ఫ్లేవర్ కూడా పడుతుంది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా లైట్గా ఆయిల్ సపరేట్ అయితే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసుకొని మొత్తం బాగా కలిపేసుకుంటే చికెన్ కర్రీ రెడీ. మీరు బగారా రైస్లోకి చికెన్ కర్రీ చేసుకోవాలంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే బగారా రైస్లో మనం మసాలా దినుసులు అన్నీ వేస్తాం కదా, మళ్ళీ చికెన్ కర్రీలో కూడా ఎక్కువ మసాలా దినుసులు వేసి చేసేస్తే ఆ మసాలా ఫ్లేవరే ఎక్కువ ఉంటుంది. లైట్గా మసాలా తగిలి కూర మంచి రుచిగా ఉండాలి అంటే ఇలా చేసుకొని చూడండి. ఇది రైస్లో కూడా బాగుంటుందండి.
మీరు చికెన్ కర్రీ చేసుకోవాలి అంటే ఒకసారి ఈ ప్రాసెస్లో కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.